హాయ్ అండి, ఇదేంటో తెలుసా మీకు? తాటిపిండి అండి. అంటే చాలామంది తాటిపిండితో తాటిగారెలు, తాటి బూర్లు, తాటి రొట్టి, తాటి ఇడ్లీ చాలా చేసుకుంటారు కదా. సేమ్ ఏదైనా బూర్లకి రొట్టి గారెలకి కూడా ఒకటే పిండి అండి. రొట్టికి నూకేస్తారు, దీనికి పిండి వేస్తారు. చూడండి చక్కగా. బూర్లు అంటే ఏదో అనేసుకుంటారు, ఏం కాదు. చక్కగా చూడండి, తడి చేసుకోవాలంటారు. తడి చేసుకుంటే నూనె పీల్చేసి తర్వాత బాగోవు. ఫస్ట్ వాయి బాగుంటుంది కానీ తర్వాత వాయ బాగోదు. చక్కగా మనం ఇలా చేతితో వేసేసుకోవచ్చు. ఎంత సింపుల్ అంటే కలుపుకోవడం అన్న పెద్ద ఈజీ అండి, పెద్ద కష్టమైన పని ఏమీ కాదు. చిన్న చిన్న గారెలు చేతితో చూసారు, ఇలా ఇలా వేసేసుకోవటమే. అయితే ఎందుకంటే ఇప్పుడు మామూలుగా నేను వీడియోస్ పెడుతుంటాను కదండి యూట్యూబ్లో, నాకు తెలుసున్న వాళ్ళు కొంతమంది బాగా స్నేహితులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎటకారాలు ఆడతారు కదా, ఎక్కడైనా కామనే, మాకు పంపించవా ఏంటి ఛానల్లోనైనా మాకు పంపించవా అనేసి అడుగుతారు కదా, వాళ్ళ కోసం ప్రత్యేకించి చేస్తున్నాను అనమాట. ఎక్కువ కాకపోయినా తలకో 10 పంపిద్దాము, ఏదో అడిగినందుకన్నా పంపించాలి కదా అనేసి. నాకు హెల్త్ బాగాలేదండి, లేకపోతే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి అడగకుండానే పంపించేదాన్ని. ఈ సంవత్సరం హెల్త్ బాగోక నేను పంపించలేదు. చాలా సింపుల్ అండి చేసుకోవటం. ఎంత సింపుల్ అంటే, కొంతమంది తడి చేసుకోవాలంటారు కదా చెయ్యి, చూసారా నేను తడి చేసుకుంటున్నానా? అస్సలు తడి కూడా చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎంత సింపుల్గా వేసుకో చూడండి ఇలా. చాలామంది మయాన్ని హోల్ పెట్టరు, నేనేంటో అలవాటు నాకు అలా పెడతాను అనమాట. ఇలాగా కొబ్బరి కూర వేసానండి, అవి ముక్కలు అవి కొబ్బరి కూర. ఏం చేశానంటే పెద్ద ఒక గిన్నె కొల పెట్టుకొని గిన్నె నిండా తాటిపేసిని తీసుకున్నాను. అలాగే ఆ గిన్నె నిండా వరిపిండి తీసుకున్నాను. ఆ గిన్నెతో ఒక పావంతు కరచనొక తీసుకున్నాను. 3/4 కిలో బెల్లం తీసుకున్నాను. పెద్ద కొబ్బరికాయ ఉంటుంది కదా, ముద్ర కొబ్బరికాయ తీసుకొని ముద్ర కొబ్బరికాయని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇప్పుడు అందరూ మిక్సీలో వేసేసుకుంటున్నాం కదా, మిక్సీలో వేసేస్తే పొట్టులాగా వచ్చేస్తుంది చక్కగానే. ఆ పొట్టుని అలాగే బెల్లం కూరని కలిపి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పెట్టేస్తే చక్కగా మెత్తగా వస్తుంది. అప్పుడు దాన్ని 2 ఎలాచీ వేసేసి అందులో మనం మొత్తం బెల్లం, కొద్దిగా సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి అంతే. సాల్ట్ వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు ఎంత సింపుల్గా వేస్తానో గారెలు. చాలా గారెలు అవుతాయి, 200 గారెలు అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ వేసాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో చూసారా. పైన సాఫ్ట్గా, లోపలంతా సాఫ్ట్గా ఉండి పైన అంతా క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. కలర్ చూసారా, గోల్డెన్ కలర్ ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు చెయ్యండి. మన వీడియోలోనే తాటి బూరెలు చేశాను. తాటి బూరెలైనా తాటిగారెలకైనా ఒకటే పిండి, అది ఇది పెద్ద తేడా ఏం కాదు. కానీ కొబ్బరి కూర వేసుకుంటే చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకునే వాళ్ళు నువ్వులు కూడా వేసుకోండి, బాగుంటుంది.
చూసారా, ఇలా అంటుకోవు. ఒక్క నిమిషం వేసిన తర్వాత వదిలేస్తే అసలు అంటుకోవు. వెమ్మటే దీని నుంచి పెనం నుంచి సపరేట్ అయిపోతాయి. మంచి గోల్డ్ తొందరగా వేగిపోతాయండి ఇవి. తక్కువ కలుపుకో తాటికాయ పేసిన తీసుకోవడం అంటే మనకి టైం పడుతుంది, కానీ చాలా తొందరగా అయిపోతాయి. కానీ ఏంటంటే ఎప్పుడైనా కానీ ఉన్న పళ్ళు సీజన్ అయితే నాకు తెలియదు కానండి, అన్ని పళ్ళులోని పళ్ళు వస్తుంటాయి కదా సీజన్ వారీగా. ఇలాంటి తాటికాయలు వచ్చినప్పుడు మాత్రం అందరికీ పంపిస్తాను నా ఫ్రెండ్స్ అందరికీ, ఎంత దూరంలో ఉన్నా సరే. నాకు దగ్గర దగ్గర 8-10 సంవత్సరాల నుంచి అలవాటండి అలాగా. నా ఫ్రెండ్స్ కోసం చేస్తున్నమాట ఇవి. నాకు ఒక ఫ్రెండ్ అంటే, మేడం నా దగ్గర నేను ఉప్పాడ సారీస్ అమ్మేదాన్ని, అప్పుడు నాకు బాగా పరిచయం మేడం, అడ్వకేట్ అనమాట. ఆవిడ ఇప్పుడు అమలాపురం దగ్గర చిన్న విలేజ్, అక్కడికి వెళ్ళిపోయారు. తనకి ప్రత్యేకంగా 200 బూర్లు పంపించాను మొన్న, జున్ను బూర్లు పంపించాను. స్వప్న మేడం, మీరు చూసే ఉంటారు వీడియో, తిన్నారా, ఎలా ఉన్నాయి, బాగున్నాయని మెసేజ్ చేశారు, కానీ ఫోన్ చేయలేదు నాకు. ఒక్కసారి ఫోన్ చేయండి, ఈవేళ తాటిగారులు కూడా మీకు కొరియర్ చేస్తా, ఓకేనా? మునగాకు నువ్వులు పొడి అడిగారు కదా, మునగాకు నువ్వులు పొడి, అలాగే మీకు ఈ తాటిగారులు కొద్దిగానే పంపిస్తాను ఈసారికి. నెక్స్ట్ టైం బతుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్ పంపిస్తాను మీకు. భగవంతుడు చల్లగా చూస్తే నెక్స్ట్ ఇయర్ పంపిస్తా. చూసారా, మీకు మాట్లాడుతుండగా ఎంత తొందరగా ఏగిపోయినాయో. ఇంతేనండి, ఎంత సులువుగా చేసుకోవచ్చంటే, కానీ చాలా బాగుంటాయి. ఇంకో విషయం చెప్పనా, ఈ గారెలు మనకి ఇంట్లో 10 రోజులు ఉంటాయి. ఇవి మొన్న మా సిస్టర్ వాళ్ళు జబల్పూర్ అనేసి వాళ్ళ పాపకి సీట్ వచ్చింది, అక్కడికి పట్టుకెళ్ళారు. వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర ఒక 20 గంటలు, వచ్చేటప్పుడు 20 గంటలు, అక్కడేమో 2 డేస్ ఉన్నారు కదా, దగ్గర దగ్గర 6 డేస్ వరకు కూడా ఇవి పాడవలేదటండి. బూరెలు చేస్తాను, ఇదే పిండితో బూరెలు చేస్తాను. కానీ ఏ బూరెలు చేసుకున్నా గారెలు వండుకున్నా కానీ మీరు ఏం చేస్తారంటే కరచనకు వేసుకుంటే మాత్రం దాని టేస్ట్ వస్తుంది. అలాగే తాటి రొట్టిని నేను గోధుమ నూకతో చేశాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను రేపు, చూడండి. చాలా బాగుంటాయండి. ఎంత తొందరగా చూసారు, కలర్ మారిపోతే ఏగిపోయినట్టు ఇవి. అస్సలు ఇంకో విషయం చెప్పనా మీకు, ఆయిల్ మనం ఎంత వేస్తామో ఒక టీ గ్లాస్ ఆయిల్ అంతే లాగుతుందేమో కానండి, అస్సలు ఆయిల్ లాగదండి. వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది. మనకి 300 గారెలు వేసి కిలో నూనె వేసి, కిలో నూనె పోసిన తర్వాత ఒక 300 గారెలు వేసామనుకోండి, అందులో మనకి పావు కిలో కూడా లాగడం కష్టం, లాగదు అసలు ఆయిల్. అందుకనే హెల్త్కి చాలా మంచిది. ఎలాంటి వాళ్ళు వేసినా మనం మాత్రం ఆయిల్ మాత్రం లాగదు.
మనం వేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా వేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో అలా వేసుకోవాలి. ఇవన్నీ ఏగిపోయి తీసేసుకోవటమే. చూడండి, ట్రై చేయండి. ఒక రాదు అనుకుంటే ఎప్పటికే రాదండి. చేసేవాళ్ళందరూ మనకంటే గొప్పవాళ్ళు చెప్పండి. రాదు అనుకుంటే ఎవ్వరికీ రాదు, ఎప్పటికీ రాదు. వచ్చు అనుకుంటే ఎలాంటి పనైనా చేయగలం. మగాళ్ళు చేయలేని పని కూడా మనం చేయగలం కదా. అందుకని ఎప్పుడు కూడా రాదని అనకూడదు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. మళ్ళీ ఇంకో వాయి స్టార్ట్ చేసేసుకోవచ్చు ఇలా అనమాట. తడి చేసుకోలే చూసారా చేయి నేను, ఇంతే వేసేసుకోవటం మళ్ళీ. ఓకేనా? చూసారు కదా పిండి కూడా మనం ఎలా కలుపుకోవాలి ఏంటి అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. తాటి ఇడ్లీ వేసాను, అక్కడికి వెళ్ళి చూడండి ఛానల్లోనే. అలాగే తాటి బూరెలు ఉంటాయి, అలాగే తాటి రొట్టి ఉంటుంది, అలాగే గోధుమ నూకతో చేసిన తాటి రొట్టి ఉంటుంది, అలాగే ఇడ్లీ రవ్వతో చేసిన తాటి ఇడ్లీ కూడా ఉంటుంది. చూడండి, ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన దగ్గర. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మునగాకు పొడి, నువ్వుల పొడి, చికెన్ పచ్చడి ఇవన్నీ కూడా చక్కగా నేను ఓన్గా నీట్గా తయారు చేసి కొరియర్ చేస్తాను. ఓకే అండి, మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ నేను త్వరలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు చాలా రకాల వంటలు వచ్చు కాబట్టి నాకు వంటలు చేయడం చాలా ఇష్టం. నేర్చుకుంటే ఇంకా కొత్త కొత్త నేర్చుకోవడం ఇంకా ఇష్టం. ఓకేనా? Thank you అండి.